Studio four Telugu news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
పేదవారికి కార్పొరేట్ వైద్య చికిత్సలు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను అనుసరిస్తూ జన సైనికుల ఆధ్వర్యంలో కార్పొరేట్ వైద్య సేవలు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది అని జన సైనికులు చెబుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఐదు రకాల మల్టీ స్పెషాలిటీ మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శిరీషాదేవి మాట్లాడుతూ ఈ రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయడం అంటే ఆషామాషి కాదు అని, పేద ప్రజల వద్దకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చి వైద్య సేవలు అందించడం చాలా ఆనందమని పొగిడారు. అదేవిధంగా జన సైనికులు యాభై వేల రూపాయలు మందులు ఇవ్వడం జరిగింది అని జన సైనికులు సభాముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ, జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీస్, రెవెన్యూ, పంచాయతీల ఫలిత ఫలితాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఒక కష్టపడి ఇన్ని వైద్యపడికి కూడా ఈ రకంగా మన ఎమ్మెల్యే గారు అన్ని విధాల ఇప్పుడు వర్షాల బారిన చాలా వరకు జ్వరాలు.
మీరు ఎలా ఉన్నా బాగానే ఉంటారు సార్.
చాలా మంది గుప్తంగా ఉంచుకున్నటువంటి పరిస్థితులు, బయటికి చెప్పుకోలేని కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా ఈ రోజు మన లేడీ డాక్టర్ గారు మనకు అందుబాటులోకి వచ్చారు. ఇలాంటి మనకి ఏ ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా, పెద్ద ప్రాబ్లమ్స్ అయినా, ఏ అయినా సరే మెడిసిన్ ద్వారా వీలైతే సర్జరీ అవసరమైతే మేడం గారు ఇప్పుడే చెప్పారు, ఏది అవసరమైతే అదే ట్రీట్మెంట్ మేము రాస్తాము, కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదని ఇప్పుడు డాక్టర్ గారు మనకు చెప్పారు.
ఈ అవకాశాన్ని మనందరం సద్వినియోగం చేసుకుందాం. మనం డాక్టర్కి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ప్రాంతం. అందరికీ నమస్కారం.
చెప్పండి.
క్లియర్గా six three five two eight.
Madam clear ఉందా? మేడం క్లియర్ ఉందా? హెడ్ ప్రాబ్లం ఉంది మేడం మీకు.
వీడియో అండి.
ఆడేప్పుడు ప్రధాన కార్యకర్త.
బా వెనకది బస్ ఎలా కొంచెం వెనకది.
అంజిగాని కొంచెం ముందుకు లాగండి, అంజిగాని ముందు లాగండి.
ఇలా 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 అలా ఉండండి.
ఎంఆర్ఓ గారిని పిలుస్తారు, ఎంఆర్ఓ గారిని ఎంఆర్ఓ గారిని పిలు- పిలుస్తారని చెప్పి.
మండలంలో ఆన్లైన్లో గట్రా ఎంతమంది ఉన్నారో అదొక లిస్ట్ తయారు చేయండి. ఈ పట్టాలు ఉన్నవాళ్ళు రాని వాళ్ళు. అలాగే కొంచెం మంది నీదేటమ్మా ఆ లిస్ట్ కూడా ఒకటి తయారు చేయండి.
ఉందా ఉందా?
అండ్ ఈ రెండు లిస్టులు నాకు ఒక పది పదిహేను రోజుల్లో ఇవ్వాలి.
అలాగే సార్.
అండ్ నేను ఒకరు మర్చిపోయినా మా పిఏకి ఫోన్ చేసి ఏర్పాటు చేయండి.
లేదు నేను.
అర్థమవుతుందా? లేదు అలా కూడా వాళ్ళు చేయలేరు అంటే నేను మాట్లాడి విషయం ఏంటనేది మీకు చెప్తాను.
దేశ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు మన గాంధీ తాత తాతగారు పుట్టినరోజు సందర్భంగా ఆయన అహింస, సత్యం వంటి ఆయుధాలనే చేసుకుని ఈ రోజు మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా ఇక్కడ ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా అహింస దినోత్సవం కూడా ఈ రోజు అంతర్జాతీయ అహింస దినోత్సవం కూడా ఈ రోజు జరుపుకుంటా ఉన్నాం. ఇంత గొప్ప వ్యక్తి పుట్టినరోజులో నాడు ఈ రోజు దేవీపట్నం మండలంలో మెగా మెడికల్ క్యాంప్ ఉచితంగా నిర్వహించడం జరిగింది రాజు గారి ఆధ్వర్యంలో.
సాయి వెనక్కి వచ్చే.
అది జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రోత్సాహంతో ఈ రోజు దేవీపట్నం మండలంలో ఉచితంగా ఈ యొక్క మెగా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం అంటే ఎక్కువగా ట్రైబల్ పీపుల్స్, మధ్యతరగతి వాళ్ళు, వ్యవసాయ కూలీలు ఎక్కువ ఉంటారు మా నియోజకవర్గం అంతా. ఇప్పుడు కార్పొరేట్ వైద్యం అంటే ఏదైనా ఆపరేషన్ అనో లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా సరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే వేల రూపాయలు ఖర్చు అనుకున్నటువంటి పరిస్థితి. కనీసం వాళ్ళు నార్మల్ ట్రీట్మెంట్ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునేటువంటి పరిస్థితి. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కొరత, లేకపోతే హాస్పిటల్లో సరైన సౌకర్యాలు లేకపోవడం, ఇలా ఇబ్బందులు పడి చాలా మంది ప్రజలు అనారోగ్య సమస్యలతోనే చనిపోయిన వారు నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారు. సో ఈ రోజు జన సైనికుల యొక్క సహకారంతో దేవీపట్నం మండలంలో ఉచితంగా మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ మండలంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పక్క మండలాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క వైద్య సేవలు వినియోగించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా కంటి సమస్యలని, దంత సమస్యలని, స్త్రీ సమస్యలని, ఎముకల సమస్యలు, బీపీ, షుగర్ వంటి ఇలా ప్రత్యేకమైన ఏవైతే ఉన్నాయో ఆ టెస్ట్లన్నీ కూడా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా ఈ రోజు ఈ యొక్క.